ఓం శ్రీ రమణాయ. మనం ధ్యానం అనే పుస్తకం నుండి కొన్ని ప్రశ్నలు జవాబులు చూద్దాం. ఒక భక్తుడు అడుగుతున్నాడంట, ధ్యాన సమయంలో వచ్చే నిద్రని నిరోధించడం ఎలాగా అని. అడు భగవాన్ ఏం చెప్తున్నారంటే, మనం కనుక మన సహజ స్థితిని పొందాలి అంటే ఖచ్చితంగా మనము జాగ్రత్త అవస్థలోనే ఉండాలి. మనం కనుక నిద్రపోయాము అంటే మన సహజ స్థితిని మనం పొందలేం కదా. అప్పుడేమంటున్నారు, మనము సుషుప్తి లేకపోతే జాగ్రత్త అవస్థ ఉన్నాయంటే ఈ రెండు ఒక తెర మీద ఆడే బొమ్మలు లాంటివి అంటున్నారు. అంటే ఖచ్చితంగా ఆ రెండు అవస్థలు మనకున్నాయి. అయితే ఒక అవస్థలో ఆలోచన రహిత స్థితిలో ఉంటున్నాము, ఒక దగ్గరేమో మన ఆలోచనలు పనిచేస్తున్నాయి. ఏమంటారంటే మితంగా తింటే మితంగా నిద్రపోతాము అంటారు. లేకపోతే ఏం చెప్తారంటే బాగా నిద్ర వచ్చినప్పుడు ఒక 20 నిమిషాలు నిద్రపోయినా సరే ఆ అవస్థ నుంచి బయటపడిపోతామని చెప్తారు. మనం ఒక ఎగ్జాంపుల్ తీసుకుందాం. పిల్లలు ఉన్నారంటే మామూలుగా వాళ్ళు నిద్రపోయే సమయం కన్నా పరీక్షల సమయంలో వాళ్ళు తక్కువ నిద్రపోతారు కదా. ఎందుకంటే ఎక్కువ సమయం వాళ్ళు పరీక్ష చదవడం కోసం, ప్రిపరేషన్ కోసం అని వాళ్ళు టైం స్పెండ్ చేస్తారు. అంటే అక్కడ ఏమవుతుంది, సహజంగా అయితే వాళ్ళకి నిద్ర అదే అవస్థ ఉంది, కానీ వాళ్ళు దానికన్నా ముఖ్యమైనది ఏదో వాళ్ళు తెలుసుకున్నారు. ఆ సమయంలో వాళ్ళు నిద్రకి కేటాయించకూడదు, ఈ సమయాన్ని నేను చదువుకోవడానికి కేటాయించాలి అని ఎప్పుడైతే వాళ్ళకి అనిపిస్తుందో వాళ్ళు ఏం చేస్తారు, నిద్రను తగ్గించుకొని చదువు మీద ధ్యాస పెడతారు. అలాగే మనకు కూడా ఏమంటారంటే నిద్రపోతూ ఉంటే మన జీవన పరిమితి ఎంత ఉంటుందో అంతే ఉంటుంది కదా. జీవితం అయితే మనకి ఇంకా ఇంకా పెరగదు. పడుకున్నాం కదా అని చెప్పేసి మనకి ఎక్స్ట్రా అవర్స్ ఏం దొరకవు. అందుకని ఏం చేస్తారు, మనం కనుక మన సహజ స్థితిని తెలుసుకోవాలి అని దీని ప్రిఫరెన్స్ ఇచ్చినప్పుడు ఏం చేస్తాం, నిద్రకు ప్రిఫరెన్స్ ఇవ్వడం తగ్గిస్తాం అనమాట. ఇంకొక భక్తుడు అడుగుతున్నాడంట, ధ్యానంలో నేను ఆరంభ దశలో ఉన్నాను, నన్ను నడపమని భగవాన్ ప్రార్థిస్తున్నాను, నేనెవరు అనే విచారణ చేయమని మీరు మమ్మల్ని ప్రోత్సహిస్తారు, ఆ విచారణ మమ్మల్ని ఎక్కడికి తీసుకుపోతుందో తెలుసుకోవచ్చునా అని అడిగాడంట. ఏమంటున్నారంట, నేనెవరు అనే ప్రశ్న కేవలం ఊరికినే అడగడం కాదు, దాని అంతరార్థాన్ని తెలుసుకోవాలి అని చెప్తున్నారు. మామూలుగా ధ్యానంలో ఉండాలి అంటే కొంతమంది ఏమంటారు, ఆజ్ఞాచక్రం మీదనో లేకపోతే హృదయం మీదనో కాన్సన్ట్రేట్ చేస్తే మనకి ధ్యానం కుదురుతుంది అని చెప్తారనమాట. లేకపోతే ఒక విగ్రహాన్ని తలుచుకోవడము, లేకపోతే ఒక మంత్రం మీదనో ఒక అక్షరాన్ని తీసుకోవడం, ఇట్లా ఏదో చేస్తాం. ఈ మూడు చేస్తాం చేస్తాం చేస్తాం. అయితే భగవాన్ ఏమంటున్నారు, ఇవన్నీ నువ్వు చేసినా మళ్ళీ ఆఖరికి ఎక్కడికి వస్తావు, నువ్వెవరు అనేది తెలుసుకునే దగ్గరికే వస్తావు. ఇవన్నీ కూడా మళ్ళీ ఆఖరికి ఎక్కడ చేరుస్తుంది, నాలోనే భగవంతుడు ఉన్నాడు అనేది తెలుసుకో దానికి అది లాస్ట్ అనమాట. సో ఈ ఎలాగో నువ్వు ఇన్ని చేసి ఆఖరికి అక్కడికే వెళ్తున్నావు కాబట్టి అదేదో నువ్వు ముందే ఆఖరిది ఏదో అది పట్టుకోవచ్చు కదా, డైరెక్ట్గా నీ మూలం ఏదో నువ్వే తెలుసుకోవచ్చు కదా, ఎందుకు ఇన్ని రకాలుగా తిరగడం అని చెప్తారనమాట. సహజంగా మనం ఎన్ని పూజల రకాలు చూసినా సరే ఫస్ట్ అంతా ఏదో ఈ భగవంతుని పూజించాలి, ఆ భగవంతుని పూజించాలి, ఇలాగా ఏదో అర్చన చేయాలి, ఇలా అభిషేకం అంటారు, అది హోమం అంటారు, ఏమంటారు, ఇవన్నీ అయ్యి అయ్యి అయ్యాకన ఎండింగ్లో ఎక్కడికి తీసుకుని వెళ్తారంటే నీలోనే భగవంతుడు ఉన్నారు, అది తెలుసుకో అంటారనమాట. సో ఇక్కడ స్వామి ఏం చెప్తారు, నువ్వు అవన్నీ తిరిగి వచ్చి అప్పుడు తెలుసుకునే బదులు నువ్వు ముందునే తెలుసుకో నీలోనే భగవంతుడు ఉన్నాడని. సో దాని మీద నువ్వు కాన్సన్ట్రేట్ చేయి. నేనెవరు అంటే నా మూలం ఏంటి అనేది మనం ధ్యాస పెట్టి తెలుసుకుంటే ఇంక ఇవన్నీ తెలుసుకోవాల్సిన అవసరం పడదు కదా. అందుకని నేనెవరు అనేది తెలుసుకో అని చెప్తున్నారనమాట. ఇంకొక భక్తుడు అడుగుతున్నాడంట, అవును గత 20 ఏళ్ళుగా నేను ఒక కేంద్రంపై ఏకాగ్రతను పెట్టి ధ్యానం చేస్తున్నాను. ఆ సందర్భంలో కొన్ని దృశ్యాలను కూడా చూశాను, కొన్ని శబ్దాలను విన్నాను, కానీ నేను సత్యానికి చేరువ కాలేదు. ఇప్పుడు నా మనసులో ఆలోచన పుట్టి పుట్టగానే నేనెవరని ప్రశ్నను వేసుకోవాలా అని అడుగుతున్నారంట. భగవాన్ ఏమంటున్నారంట, నువ్వు ఖచ్చితంగా నేనెవరు అనే ప్రశ్నను వేసుకుంటూ ఉండాలి. ఎప్పటి వరకు అంటే ఇలాగా ఏవేవో కనబడ్డం వినబడ్డం చేస్తున్నాయి చూడు, అవి కూడా అలాంటి వాటి వలన కూడా నీకు కలత చెందకుండా ఆటంకం రాకుండా ఉండే వరకు అంటున్నారు. అవి కూడా పోతాయి అన్నమాట. ఇంకా ఆఖరికి ఏ స్థితికి వెళ్తాము అంటే ఎటువంటి కలవరం కానీ కలత కానీ ఏమీ లేకుండా కేవలం ఒక ఎరుక అనే ఒక స్థితిలో ఎటువంటి ఆలోచనలు లేని ఒక సహజ ఆనంద స్థితిలో చేరుతాం కదా. సో అక్కడ వరకు వెళ్ళే వరకు సాధన చేస్తూనే ఉండమంటారు. ఇలాంటివి ఏమన్నా మధ్యలో వచ్చినా సరే నేను ఎవరి మీదే కాన్సన్ట్రేట్ చేయాలి తప్పితే ఏదో కనబడుతుంది ఏదో వినబడుతుంది అని చెప్పేసి ధ్యానాన్ని అటువైపు మళ్ళించకూడదు అంటారు. అటువైపు మళ్ళిస్తే అసలు మన లక్ష్యం ఏదో దానికి మనం చేరుకోలేమన్నమాట. తర్వాత ఒక ఆయన అడుగుతున్నారు, నేనెవరని విచారణ దేహంలో ఏదో ఒక కేంద్రానికి నన్ను చేరుస్తుందా అని. స్వామి అంటున్నారు, యాక్చువల్గా ఆత్మజ్ఞానం అనేది ఏది ఉంటుందంటే అది వ్యక్తిగతమైంది, అది కేవలము మనగ్గా మనం అనుభవానికి తెచ్చుకోవాల్సిందే తప్పితే గురువులో ఆఖరికి భగవంతుడు కూడా మనకి అనుభవం ఇవ్వరు అని చెప్తారు. కేవలము గురువు గారు పరోక్ష జ్ఞానాన్ని ఇస్తారే కానీ అపరోక్ష జ్ఞానాన్ని అపరోక్ష అనుభవాన్ని పొందాలంటే మనగ్గా మనమే ఆత్మజ్ఞానం అనేదాన్ని సంపాదించాలన్నమాట. ఇప్పుడు కరెంటు సంబంధించిన వస్తువులన్నీ డైనమో ఉండడం వలన పనిచేస్తూ ఉంటాయి. అది ఎలా పనిచేస్తుంది ఏంటో మనకు తెలిసినా తెలియకపోయినా అది ఉంది కాబట్టి అవి పనిచేస్తుంది. అలాగే మనలో కూడా ఆత్మ అనేది ఒకటి ఉంది. అది మనకి ఎరుక ఉన్నా ఎరుక లేకపోయినా సరే అది పని పని చేసుకుంటూ వెళ్ళిపోతుంది. కాకపోతే ఏంటి డిఫరెన్స్ అంటే, ఎప్పుడైతే మనము ఎరుకతో ఆ ఆత్మని దర్శిస్తామో అప్పుడు మన సహజ ఆనంద స్థితిని మనం చేరుకొని ఆనందంలో మనం రమిస్తాం అనమాట. యోగులు కానీ సత్యాన్వేషకులు కానీ వాళ్ళు ఎప్పుడైతే సహజ స్థితిలోకి వెళ్తారో అప్పుడు వాళ్ళ హృదయ స్పందన్ని స్ఫురణ అని అంటామంట. సో ఆ స్ఫురణ వస్తేనే అప్పుడు వాళ్ళు సహజ ఆనంద స్థితిలో రమిస్తాం అనమాట. అందుకని మనలో లేదా అంటే ఉంది, కానీ ఆత్మని మనము ఎరుకతో అనుభవంలోకి తెచ్చుకోలేకపోతున్నాం. అందుకని అది తెలుసుకోవడం చాలా అవసరం అని చెప్తున్నారనమాట. అందుకని నేనెవరు అనే ఆ స్ఫురణ ఏం చేస్తాట మనకి మన సహజ స్థితిలోకి చేరుస్తుంది అనమాట. సర్వం శ్రీ రమణ చరణారవిందార్పణమస్తు.